శనిభగవానుడి జన్మదినాన్ని సూచించే పవిత్రమైన రోజును శనిజయంతిగా పేర్కొంటారు. శనిజయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. వ్యాసుని ప్రకారం దక్షిణ భారతదేశంలో అమావాస్య క్యాలెండర్ను అనుసరిస్తారు. ఈ క్యాలెండర్ ప్రకారం శనీశ్వరుడి జన్మదినోత్సవాన్ని వైశాఖమాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అయితే ఉత్తర భారతదేశంలోని పూర్ణిమ క్యాలెండర్ను అనుసరిస్తారు. దీంతో ఉత్తర భారతదేశంలో శనిదేవుని జన్మదినోత్సవాన్ని జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అందువల్ల కొన్ని రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం వైశాఖమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిన శని జయంతి జరుపుకుంటారు. అయితే ఈ రెండు రోజులు కూడా చాలా విశిష్టమైనవి. ఈ రోజులలో శనీశ్వరుని ఏ విధంగా పూజించాలి? ఏలినాటి శని ఉన్నవారు shanijayanti రోజున ఏ విధంగా పూజిస్తే ఉపశమనం లభిస్తుంది? shanijayanti పూర్తి పూజా విధానం, ముహూర్తం మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వైశాఖ అమావాస్య మే ఎనిమిదిన, జ్యేష్ఠ అమావాస్య జూన్ ఆరున వచ్చాయి. కాబట్టి ఈ రెండు రోజులలో శని జయంతి జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని అమావాస్య తిథి మే ఏడున ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మే ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటల యాభై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయం తిథి ప్రకారం shanijayanti మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోనున్నారు. ఈ shanijayanti రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. ఎలాంటి పొరపాట్లు చేయకూడదని అంటున్నారు. ఒకవేళ శనిదేవుడి జయంతి నాడు ఏదైనా పొరపాట్లు చేస్తే శనిదేవుడి కోపానికి గురవక తప్పదని అంటున్నారు. హిందూ మతంలో శనీశ్వరుడిని న్యాయదేవుడిగా పరిగణిస్తారు. శనీశ్వరుడు ప్రతి వ్యక్తికి తన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని అంటారు. శనీశ్వరుడిని ఆరాధించిన వారికి జీవితంలోని అన్ని బాధలు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. తప్పుడు పనులు చేసేవారు శని మహాదశ, ఏలినాటి శనిలో వారి కర్మల ఫలాలు అనుభవిస్తారు. శని జయంతి పూజా విధానం. శని జయంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి నది స్నానం చేయాలి. నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలుపుకుని లేదా చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తరువాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఒక పీఠం ఏర్పాటు చేసి దానిపైన నల్లటి గుడ్డను వేసి తరువాత శనిదేవుడి విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించండి. ఇప్పుడు శనిదేవుడి విగ్రహానికి గంగాజలంతో అభిషేకం చేయండి. తర్వాత పంచామృతంతో కూడా అభిషేకం చేయండి. శనిదేవుడికి సువాసన గల పువ్వులు మరియు ధూపం సమర్పించండి. తర్వాత ఆవనూనెతో దీపం వెలిగించండి. శని మంత్రం, shanichalisa జపించండి. ఆ మంత్రాలను పఠిస్తూ భక్తితో మరియు స్వచ్ఛమైన మనస్సుతో శనిదేవుడికి హారతి ఇవ్వండి. పూజ తరువాత శనిదేవుడికి తీపి లేదా బెల్లంతో చేసిన పదార్థాలను సమర్పించండి. శనిభగవానుడి జన్మదినం నాడు ఆచారాల ప్రకారం హనుమంతుడిని పూజించడం ద్వారా ఒక వ్యక్తి వ్యాధులు, దోషాలు మరియు బాధలతో సహా అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతాడు. shanijayanti నాడు హనుమంతుడిని పూజించడం కూడా మంచిదని భావిస్తారు. కాబట్టి శనిదేవుడిని పూజించడంతో పాటు హనుమంతుడిని కూడా ఈ రోజున పూజించాలి. శని పరమశివుడు యొక్క భక్తుడు కాబట్టి శని దోషాల నుండి దూరంగా ఉండాలంటే హనుమంతునితో పాటు శివుని ఆరాధన కూడా ముఖ్యమైనది.
శని జయంతి రోజున చేయవలసిన పనులు. శని విగ్రహం ముందు నిలబడి ఉండకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. శని విగ్రహం కళ్లలోకి చూడకూడదు. శని పాదాల వైపు మాత్రమే చూడాలి. శనికి సంబంధించిన నల్ల నువ్వులు, నూనె, గొడుగు, దుప్పటి, పాదరక్షలు, ఇనుముతో చేసిన వస్తువులు, నల్ల శనగలు, డబ్బు మరియు ఇతర ఆహార పదార్థాలను పేదలకు దానం చేయాలి. ఓం శన్ శనేశ్వరాయ నమః అనే మంత్రం పదకొండు సార్లు జపించండి. అలాగే ఈ రోజున శని స్తోత్రాన్ని పఠించండి. శనిభగవంతుడిని శాంతింపజేయడానికి దక్షిణ ముఖంగా ఉన్న హనుమంతుడిని పూజించండి. శనిజయంతి రోజున ఉపవాసం పాటించడం అత్యంత ఫలదాయకమని చెప్పబడింది. ఎవరి జాతకంలోనైనా శని దోషం ఉన్నట్లయితే లేదా జాతకంలో శని స్థానం బలహీనంగా ఉన్నట్లయితే వారు శనిజయంతి రోజున ఉపవాసం ఉండి ఆచారాల ప్రకారం శని దేవుడిని పూజించాలి. పూజ తర్వాత శనిదేవుడికి ఆవాల నూనె, నల్ల నువ్వులు, నీలిరంగు పువ్వులు, శమీ ఆకులు, నల్లగుడ్డ, మినపపప్పు మొదలైనవి సమర్పించండి. శనిదోషం యొక్క ప్రభావాలను తగ్గించడానికి శని జయంతి నాడు శని శాంతి పూజ మరియు శని తైలాభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. సాధారణంగా చేసే శనివారం పూజలు కాకుండా శనిజయంతి రోజున శాంతి పూజ, హోమం నిర్వహించడం ద్వారా శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. మీరు దీనిని నవగ్రహ ఆలయంలో కానీ శని దేవాలయాలలో కానీ నిర్వహించవచ్చు. శనిదేవుడి సంతోషం కోసం ఈ రోజున పేదలకు దానాలు చేయాలి. శనిజయంతి రోజున చేయకూడని పనులు. శనిదేవుడి పూజలో ఎప్పుడూ రాగి పాత్రలను ఉపయోగించవద్దు. రాగి సూర్యునికి సంబంధించినది. సూర్యుడు, శని మధ్య శత్రుత్వం ఉంటుంది. శనిదేవుడు తండ్రి సూర్యుడు అయినా కూడా అతనికి అంతిమ శత్రువు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శనిదేవుని పూజలో రాగి పాత్రలు వాడితే శనిదేవునికి కోపం తెప్పించినట్లు అవుతుంది. శనిజయంతి రోజున ఉప్పు, ఇనుము, నూనె కొనకూడదు. విరాళం ఇవ్వాలనుకుంటే ఒక రోజు ముందుగానే ఇవ్వాలి. శనిజయంతి రోజున శనికి సంబంధించిన వస్తువులు ఇంటికి తీసుకురాకూడదు. శనిజయంతి రోజున ఏ జంతువు లేదా పక్షిని వేధించకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. శనిజయంతి రోజున మాంసాహారం తినడం, మద్యం తీసుకోవడం వల్ల మీ జీవితంలో కష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. శనీశ్వరుడు పేదల రక్షకుడని చెబుతారు. కావున ఈ రోజు నిస్సహాయులను, కూలీలను వేధించకండి. అలాగే ఎవరినీ మోసం చేయకూడదు. శనిజయంతి నాడు భక్తులు జుట్టు, గోళ్లు కత్తిరించుకోవడం మానుకోవాలి. అది దురదృష్టకరం మరియు శనిదేవుని కోపాన్ని రేకెత్తిస్తుంది. శని జయంతి రోజున భక్తులు బంగారం మరియు వెండిని ధరించడం మానుకోవాలి. ఇది దురదృష్టకరం మరియు శనిదేవుని ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. శనిజయంతి నాడు రోజంతా నిద్రపోవడం మానుకోండి. శని దృష్టికి ఎప్పుడూ దూరంగా ఉండాలి. కాబట్టి శనిదేవుడిని పూజించేటప్పుడు ఎప్పుడూ విగ్రహం ముందు నిలబడకండి లేదా అతని కళ్లలోకి చూడకండి. కొంచెం దూరంగా నిలబడి పూజించాలి. శనిదోషం నుండి ఉపశమనం కోసం ఏం చేయాలి? మీరు మీ జాతకంలో శనిదోషంతో బాధపడుతున్నట్లయితే శనిదోషం నుండి బయటపడటానికి మీరు తప్పనిసరిగా ఈ రోజున దశరథకృత్ శని స్తోత్రాన్ని జపించాలి.
ప్రజలను మరియు మీ తల్లిదండ్రులను ఎల్లప్పుడూ గౌరవించండి, వారిని అవమానించవద్దు. అదేవిధంగా శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శనిదేవుడికి నువ్వుల నూనె అభిషేకం, అవసరాన్ని బట్టి ఉసిరి, నల్ల నువ్వులు లేదా నల్ల శనగలను దానం చేయండి. శనివారాలలో ఉపవాసం ఉండి శని వ్రత కథను చదవండి. చురుకుగా ఉండండి మరియు ఇతరులను బాధపెట్టకుండా ఉండండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనిని కర్మఫలాలను ఇచ్చే న్యాయమూర్తిగా పిలుస్తారు కాబట్టి శనివారం నాడు దానాలు చేయడం మీకు ఫలప్రదంగా ఉంటుంది. మీరు ఏలినాటి శని ప్రభావం ఎదుర్కొంటుంటే నలుపు రంగు బట్టలు, నల్ల నువ్వులు, ఆవనూనె పేదలకు ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. దానం చేసే డబ్బులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించినవై ఉండాలని మర్చిపోవద్దు. shanijayanti అడ్డంకులు, కష్టాలు మరియు దురదృష్టాల నుండి రక్షణ కోసం, శని భగవంతుని ఆశీర్వాదం కోసం ఈరోజు పవిత్రమైన రోజు అని నమ్ముతారు. ఈ రోజున శనిదేవుడిని ఆరాధించడం వల్ల ఒకరి జాతకంలో శని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించి శాంతి, శ్రేయస్సు మరియు విజయాలు లభిస్తాయని నమ్ముతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.